ఇప్పుడు రెండు సార్లు నేను వేయలేదు. ఆవేదన చేస్తూ రాత్రి ఏడ్చాడు. నాకు కూడా ఈ తండ వాళ్ళు ఫోన్ చేశారు, మాజీ సర్పంచ్, గ్రామ ముఖ్య నాయకులు కూడా ఫోన్ చేసి ఆ రైతు ఆవేదన చెందుతాడు, ఒకసారి మాట్లాడు అంటే నేను మాట్లాడాను. ఆయన మాటల్లో లోపల ఏడ్చుకుంటా, నేను చనిపోతా సార్, ఎట్టైనా చనిపోతా, నేను నిన్న మొన్న చనిపోతా అంటేనే నా కోడళ్ళు కొడుకులు వచ్చి అడ్డుపడ్డారు, నేను ఎట్లయినా చనిపోతా సార్, నాకు పెట్టుబడి రెండు లక్షల రూపాయలు పెట్టాను, ఆ రెండు లక్షలు నాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. ఇబ్బందికరమైన గతంలో నాకు ఎప్పుడు కూడా ఇంత గోస దాలే. కేసీఆర్ అప్పుడు ఎరువులు దొరికినాయి, విత్తనాలు దొరికినాయి, రైతు బంధు పడ్డది, అన్ని కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఎందుకో గోస గోస అనిపిస్తుంది, నేను చనిపోతా సార్ అంటే ధైర్యం చెప్పాను నేను, నువ్వు నువ్వు ఏం కాదు నువ్వు ఉండు అది ఇది అంటే, లేదు లేదు మీరు వస్తేనే నేను ఉంటా, రేపు తెల్లారి వరకు మీరు వస్తేనే ఉంటా, లేకపోతే నేను పాయిజన్ తాగుతా అంటే హైదరాబాద్ నుంచి హడావుడిగా రావటం జరిగింది. రైతుకు ధైర్యం చెప్పాను. అందరు రైతులకు కూడా నేను ధైర్యం చెప్తున్నా. తెలంగాణ ఉన్న రైతాంగం అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనం మోసం చేశాడు, మన అప్పులపాలు చేశాడు, వ్యవసాయం అంతా నాశనం చేశాడు. రైతు బంధు ఇస్తానన్నాడు, రెండు సార్లు ఎగ్గొట్టాడు. బోనస్ ఇస్తానన్నాడు, అది ఎగ్గొట్టాడు. అంతా రైతు బీమా లేదు, అన్ని బోకస్ మాటలు, అబద్ధం మాటలు చెప్పి మనం మోసం చేశాడు. ఇవాళ భగవంతుని దయ వల్ల ఇంత వర్షాలు పడతా అంటే ఆ వర్షాలకు తగ్గట్టు యూరియా ఇవ్వాలి. దాదాపు మనం ఒక రెండు నెలల ముందే, రెండు ఆరు నెలల ముందే దీన్ని అడ్వాన్స్గా ఎరువులు తీసుకొచ్చి పెట్టాలి. మేము ఉన్నప్పుడు మీ మంత్రులంతా ఢిల్లీ పోయేది. ఆరు నెలల ముందు, సంవత్సరం ముందే రెండు పంటలకు ఎరువులు ప్యాకింగ్లో తీసుకొచ్చి గోదాంలో స్టాక్ పెట్టేది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యి కావాలని కేంద్రం మీద నెట్టుడు, కేంద్రం రాష్ట్రం మీద ఇద్దరు ఫెయిల్ అయ్యారు.